పచ్చడి చేసుకుంటున్నాం. మీ అందరికీ లైవ్ చూపిస్తున్నాను. తీపి బెల్లం తీసుకుంటున్నాం. అలాగే అంతకంటే ముందు చేదు ఫ్రెష్గా ఉన్నటువంటి పూలతో మనం వేప పూత చూపిస్తున్నాను మీకు. ఇందులో ముందుగానే తీసుకున్నాం. దాని జతకు బెల్లం వేస్తున్నాను. చేదు తీపి వేసాం. తర్వాత వగరు, మనం ఎంతో ఇష్టమైన సమ్మర్ స్పెషల్ మామిడి పండు వేసుకుంటున్నాం. కొద్దిగా అటు ఇటు కలుపుతున్నాం. మూడు రుచులు వేసాం. నాలుగో రుచి చింతపండు పులుపు. బాగా కలుపుతున్నాం, కలుపుకుంటున్నాం. నాలుగవ రుచి, దీని పేరే రుచి. ఉప్పు వేస్తున్నాను. తీపి, చేదు, వగరు, పులుపు, ఉప్పు వేసాం. చివరగా మిరపకాయ వేస్తున్నాం. కారం. షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. అందరికీ ఉగాది పచ్చడితో కూడినటువంటి ఉగాది శుభాకాంక్షలు. అందరికీ
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
షట్రుచుల సమ్మేళనంగా జీవితం కొనసాగాలని, ప్రతి సంవత్సరం షట్రుచులు జీవితంలో కూడా లభించాలని.